స్టార్ట్. ఈ నెల ఇరవై రెండు నుంచి NHMలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు జీతాలు రాని పక్షంలో సమ్మె చేస్తామని చెప్పి మేము ఆల్రెడీ NHM డైరెక్టర్ గారికి సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనం
ఫిఫ్టీన్త్ నాడు, పదిహేను తారీఖు,
మార్చి పదిహేనున సమ్మె నోటీసు NHM డైరెక్టర్ గారికి అందజేయడం జరిగింది.
పదిహేను.
NHM డైరెక్టర్ గారికి మార్చి పదిహేనున సమ్మె నోటీస్ ఇస్తే వారు గత మొన్న శనివారం నాడు పదహారు నాడు మాకు ఫోన్ చేసి సోమవారం నాడు ఉదయం రండి మాట్లాడదామని చెప్పి ఈరోజు చర్చలకు పిలవడం జరిగింది. చర్చలకు పిలిచి మాట్లాడినటువంటి సందర్భంలో వారికి చెప్పినటువంటి అంశం ఒకటే అంశం, మేము ఈ నెల ఇరవై ఒకటి తారీఖు లోపు NHMలో పనిచేస్తున్నటువంటి అన్ని క్యాడర్ల వాళ్ళందరికీ కూడా జీతాలు మూడు నెలల జీతాలు రాకపోతే పెండింగ్లో ఉన్నటువంటి అన్ని జీతాలు రానట్లయితే ఖచ్చితంగా ఇరవై రెండు తారీఖు నుంచి సమ్మె చేస్తామని చెప్పి వారికి చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన అంశంపైనే వారు మాట్లాడడానికి వాళ్ళందరినీ కూడా యూనియన్ ప్రతినిధుల్ని AITUC ఆధ్వర్యంలో జరిగినటువంటి సమ్మె నోటీస్ ఇచ్చినటువంటి యూనియన్ ప్రతినిధులందరినీ కూడా పిలవడం జరిగింది. పిలిచి వారు మాట్లాడడం జరిగింది. మేము వారికి కూడా ఇప్పుడు స్పష్టంగా చెప్పినటువంటి విషయం ఏంటంటే ఈ నెల ఇరవై ఒకటి తారీఖు లోపు జీతాలు రాకపోతే ఇరవై రెండు నుంచి సమ్మె చేస్తామని మాట చెప్పడం జరిగింది. వారు కూడా జీతం సరే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి తర్వాత స్టేట్ గవర్నమెంట్ నుంచి బడ్జెట్ రానటువంటి పరిస్థితి ఉంది. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కొంత డ్యూ ఉంది, అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్ నుంచి కూడా కొంత డ్యూ ఉన్నటువంటి సందర్భంలో వాళ్ళ అందరినీ అడుగుతా ఉన్నాం, వస్తే ఏ మేరకు వచ్చినా ఫస్ట్ ప్రిఫరెన్స్ జీతాలకే ఇస్తామనే మాట చెప్పడం జరిగింది. జీతాలు రాకపోతే మేము మేము డ్యూటీలు చేయలేమనే విషయాన్ని వారికి స్పష్టంగా చెప్పడం జరిగింది. వారు కూడా ఇరవై తారీఖు లోపు జీతాలు వేపిస్తామనే మాట అయితే చెప్పడం జరిగింది. జీతాలు వేపిస్తే మేము కూడా సంతోషిస్తాం, ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ ఖచ్చితంగా జీతాలు మాత్రం వేయకపోతే మాత్రం తప్పనిసరి పరిస్థితుల్లో ఇరవై రెండు తారీఖు నుంచి మేము అనుకున్నట్టుగా సమ్మె అయితే చేయాలని ఫిక్స్ కావడం జరిగింది. మేము మరొకసారి వారికి కూడా చెప్పడం జరిగింది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి NHM ఆల్ క్యాడర్ ఏఎన్ఎంతో సహా మిగతా ఆల్ క్యాడర్స్ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నది ఏంటంటే వారికి ఇవాళ మేము వచ్చినటువంటి ప్రతినిధి వర్గం కూడా వారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. తప్పకుండా మేము జీతాలు లేకపోతే ఏ పండగ కూడా జీతాలు రానటువంటి పరిస్థితి. కాబట్టి జీతాలు రాకపోతే అట్లీస్ట్ మేము డ్యూటీలో కూడా పోలేనటువంటి పరిస్థితి. పెట్రోల్ కిరాయిలు కానీ లేదంటే ఇంటికి ఇంట్లో తినడానికి తిండి వండుకొని బాక్స్ కట్టుకొని పోవడానికి కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి తప్పకుండా జీతాలు ఇస్తే తప్పితే మేము మేము డ్యూటీలు చేయలేమని చెప్పి వారికి స్పష్టంగా చెప్పడం జరిగింది. దీని ఎన్నికల కోడ్కు దీనికి సంబంధం లేదు. ఎందుకంటే జీతాలు అనేది ప్రతి నెల వస్తేనే ఉద్యోగాలు చేయాల్సినటువంటి పరిస్థితి. కాబట్టి మూడు నెలలుగా జీతాలు రాకపోతే ఇబ్బంది కలుగుతుంది. మూడు నెలలు కూడా అది నాలుగో నెలలు కూడా దగ్గరికి వస్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి వెంటనే జీతాలు ఇవ్వాలని చెప్పి వారికి చెప్పడం జరిగింది. ఇరవై తారీఖు లోపు ఇస్తామని చెప్పిండ్రు. ఇరవై కాదు ఇరవై ఒకటి తారీఖు వరకు మేము లాస్ట్ ఫైనల్ పెడతా ఉన్నాం. ఇరవై ఒకటి తారీఖు లోపు జీతాలు రాకపోతే తప్పకుండా ఇరవై రెండు నుంచి సమ్మెకి అందరూ కూడా సిద్ధం కావాలి. వస్తే వెల్ అండ్ గుడ్, అందరం డ్యూటీలు చేద్దాం, ఏమి ఇబ్బంది లేదు. కానీ రాకపోతే మాత్రం తప్పకుండా అది మేము చెప్పకుండా సమ్మె జరుగుతుంది. కాబట్టి సమ్మెకు అందరూ కూడా సిద్ధం కావాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.